Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చీరాల్లో సర్దారు గౌతు లచ్చన్న 116వ జయంతి వేడుకలు ఘనంగా. వరద ఉధృతి కారణంగా ఏడుపాయల వనదుర్గ అమ్మవారి ఆలయం తాత్కాలిక మూసివేత. మార్వాడి గో బ్యాక్ ఉద్యమాలపై బండి సంజయ్ తీవ్ర హెచ్చరిక. కృష్ణాష్టమి వేడుకల్లో విద్యార్థులకు పుస్తకాలు, విద్యా సామాగ్రి పంపిణీ. చీరాల్లో సర్దార్ గౌతు లచ్చన్న 116వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు ఎం కొండయ్య, మున్సిపల్ చైర్మన్ మించాల సాంబశివరావు, కౌన్సిలర్ సూరగాని లక్ష్మీ కుమారి, సూరగాని నరసింహారావు, సూరగాని పిజ్జయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య మాట్లాడుతూ సర్దార్ గౌతు లచ్చన్న 1909 ఆగస్టు 16 శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం బారువా గ్రామంలో జన్మించారని గుర్తు చేశారు. భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ అనే బిరుదు గౌతు లచ్చన్నకే దక్కిందని చెప్పారు. బెజవాడ గోపాలరెడ్డి, ప్రకాశం పంతులు మంత్రివర్గంలో ఆయన కీలకంగా పనిచేశారని పేర్కొన్నారు. ఆయన కుమారుడు శ్యామ్ సుందర్ శివాజీ ఎమ్మెల్యేగా చాలా కాలం సేవలు అందించారని, ప్రస్తుతం ఆయన మనవరాలు గౌతు శిరీష ఎమ్మెల్యేగా ఉన్నారని తెలిపారు. సర్దార్ గౌతు లచ్చన్న జయంతిని జరుపుకోవడం మన అదృష్టమని ఎమ్మెల్యే కొండయ్య అభిప్రాయపడ్డారు.
అందరికీ నమస్కారాలు. సర్దార్ గౌతు లచ్చన్న గారు 1909 ఆగస్టు 16వ తారీఖున సోంపేట, ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా బారువా అనేటువంటి ప్రాంతంలో జన్మించారు. స్వాతంత్రం ముందు కానీ స్వాతంత్రం తర్వాత కానీ ఆయనకు ఆయనే ప్రత్యేకత. ఆయన నాడు బెజవాడ గోపాలరెడ్డి గారు, ప్రకాశం పంతులు గారి మంత్రివర్గంలో ఆయన మంత్రివర్గాన్ని సంపాదించారు. ఈయన బ్రిటిషర్స్తో పోట్లాడటం వల్ల ఆనాడు గట్టి పోరాట పటిమ కలిగిన వాడు, బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, గౌడ కులస్తుడు. ఈయన గొప్ప వ్యక్తి. ఆ రోజు భారతదేశంలోనే సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ అని బిరుదు వచ్చింది ఈయనకే. ఇంకెవరికి అటువంటి అవకాశం రాలేదు. ఈయన ప్రకాశం పంతులు గారి విషయంలో కూడా అవిశ్వాసం పెట్టేసి ఒకసారి వారిని దించడానికి కూడా కారకులయ్యారు. కేంద్రంలో రాష్ట్రంలో మంచి సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి, మంచి ప్రజాస్వామ్యవాది. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తిని ఈరోజు మనం స్మరించుకునేటువంటి అవకాశం చీరాలలో వారి విగ్రహం ఉంటాం. ఇప్పుడు వాళ్ళ మనవరాలు కూడా ఇవాళ అదే ప్రాంతానికి సంబంధించి గౌతు శిరీష ఎమ్మెల్యేగా ఉంది. గౌతు శ్యామసుందర శివాజీ చాలా కాలం పాటు తెలుగుదేశం పార్టీలో రాజకీయాల్లో ఉన్నారు. అంటే తండ్రే కాదు, కొడుకే కాదు, మనవరాలతో సహా కూడా ఇవాళ అందరూ కూడా ఆయన వేసినటువంటి ఫౌండేషన్ ద్వారా ఇవాళ వాళ్ళందరూ కూడా రాజకీయాల్లో ఉండిపోయారు.
బలహీన వర్గాల్లో ఒక బలమైనటువంటి నాయకుడు అంటే అతిశయోక్తి లేదు. అటువంటి వ్యక్తి గురించి ఈ రోజున వారి జయంతి రోజున ఇక్కడ మేమందరం కూడా వారికి పూలమాలలు అర్పించుకొని వారి గురించి స్మరించుకుంటూ బడుగు బలహీన వర్గాలకి ఆయన ఆశాజ్యోతి, బలహీన వర్గాలకు ఒక అండగా ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
సంగారెడ్డి జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గ అమ్మవారి ఆలయం తాత్కాలికంగా మూసివేశారు. సింగూరు ప్రాజెక్టులు గేటు ఎత్తడంతో అమ్మవారి ఆలయం వద్ద మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. దీనివల్ల భక్తుల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ నేపథ్యంలో అధికారులు స్పందిస్తూ వరద ఉధృతి తగ్గిన తర్వాతే ఆలయాన్ని తిరిగి ప్రారంభిస్తానని స్పష్టం చేశారు. అప్పటి వరకు రాజగోపురంలో ప్రతిష్ఠించిన అమ్మవారి ఉత్సవ విగ్రహానికి ప్రత్యేక పూజలు, నిత్య సేవలు కొనసాగుతాయని అధికారులు వెల్లడించారు. భక్తులు ఆందోళన చెందవద్దని, త్వరలోనే అమ్మవారి దర్శనం కలుగుతుందని అధికారులు తెలిపారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. మార్వాడి గో బ్యాక్ అంటూ హిందూ సమాజాన్ని చీల్చాలని చూస్తే రోహింగ్యాలు గో బ్యాక్ ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. ఆయన మాట్లాడుతూ హిందూ సమాజంలో విభజన కలిగించే ప్రయత్నాలు భరించబోమని స్పష్టం చేశారు. దేశ భద్రతకు ముప్పు కలిగించే రోహింగ్యా వలసదారులపై ఉద్యమాలు చేపడతామని ఆయన తెలిపారు. బండి సంజయ్ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
మాకు ఈ తెలంగాణ సంపదను దోచుకోవడం కోసం వస్తలేరు వాళ్ళు. ఇలా వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. దానివల్ల తెలంగాణ జీడిపి పెరిగింది. వాళ్ళ ఈ దేశంలో ఏ ప్రాంతంలోనైనా ఎవరైనా నివసించే హక్కు ఉన్నది. తెలంగాణకు సంబంధించి చాలా మంది ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నారు, వాళ్ళదంటున్నారా? మరి తెలంగాణ ప్రజలు దీన్ని క్షమించరు. ఇలా వాళ్ళ సిగ్గుంట కొంచెం అక్కలుంటే వాళ్ళు అనేక మంది రోహింగ్యాలు వచ్చి ఈ హైదరాబాద్ లో ఉంటున్నారు. వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి. వాని వల్ల తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాద్ పాత బస్తీ అనేది ఐఎస్ఐ అడ్డాగా మారింది. అనేక బాంబులు జరిగినాయి, అనేక నివేదికలు వస్తున్నాయి. ఇవాళ ఇతర దేశం నుంచి రోహింగ్యాలు వచ్చి ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ షెల్టర్ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ పెంచి పోషిస్తున్నది. వాళ్ళ వల్ల థ్రెట్ ఉన్నది. ఎప్పటికైనా ఇబ్బందులు రావచ్చు ఇలా తెలంగాణ రాష్ట్రానికి. మళ్ళీ వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి. హిందువులైన బీసీల యొక్క పొట్ట కొట్టే వ్యక్తులు వీళ్ళందరూ కూడా, మైనార్టీలందరూ కూడా. ఇలా మార్వాడీలు ఎవరు కులవృత్తిని దెబ్బతీస్తలేరు, మార్వాడీలు ఎవరు దోచుకుంటున్నారు, వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళ ఇలా మటన్ ఎవరు కొట్టాలని మీరు ఎప్పుడు మటన్ ఎవరు కొట్టాలి? కట్టుకోలు మటన్ కొట్టాలి. హిందువులైనా కట్టుకోలు మటన్ కొట్టాలంటే నయ్యి మటన్ షాప్ కట్టుకోలు పుట్ట కొట్టాలి ఎవరు చెప్పండి? ఇవాళ కులవృత్తులు పుట్ట కొట్టాలి ఎవరు చెప్పండి? ఇవాళ డ్రై క్లీన్ షాప్ ఎవరు పెట్టాలి? రజకులు డ్రై క్లీన్ షాప్ పెట్టాలి. హిందూ అయిన రజకుల పుట్ట కొట్టాలి. ఇవాళ మోడ్రన్ డ్రై క్లీనర్ అంటారు. ఇవాళ డెకరేషన్ ఎవరు చేయాలి? మేధలో డెకరేషన్ చేయాలి. డెకరేషన్ ఎవరు చేస్తున్నారు ఇవాళ? ఇలా హిందువుల కులవృత్తిని దెబ్బతీసేది వీళ్ళు. ఇలా హిందువులను రాసి రంపాన పెట్టేది వీళ్ళ. దాని గురించి మాట్లాడమని చెప్పండి. గుజరాత్ గోబ్యాక్ కాదు. ఇలా బీసీలు అయిన హిందువుల కులవృత్తులు దెబ్బతీస్తున్నారు ఇవాళ. వాటి గురించి మాట్లాడమని చెప్పండి. తెలంగాణ సమాజం హిందువులకు అప్పీల్ చేస్తున్నా, ఇది ఒక కుట్ర.
కుట్రలో భాగంగా ఎంత జరుగుతున్నది. వల్ల తెలంగాణ రాష్ట్రంలో హిందువులందరూ ఓటు బ్యాంక్ గా మారబోతున్నారు. హిందూ సమాజం జాగృతం కాబోతున్నది. కాబట్టి వాళ్ళ హిందూ సమాజం చీల్చే కుట్రలో భాగం లేదు కాబట్టి దీన్ని ఎవరు పట్టించుకోదు. ఇవాళ మీరంటే రోహింగ్యాలు గో బ్యాక్ అని చెప్పి మేమంటాం. ఈ కులవృత్తులు కాపాడాలి, హిందువుల కులవృత్తులు కాపాడాలని చెప్పి మేము ఉద్యమం చేస్తాం.
బాపట్ల జిల్లా చీరాల రాధాకృష్ణ మందిరంలో కృష్ణాష్టమి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ చేశారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం విద్య అని చిన్నపిల్లలకు విద్యా సామాగ్రి అందజేయడం ద్వారా మంచి మార్గం చూపాలని కమిటీ సభ్యులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాధాకృష్ణ మందిరం కమిటీ సభ్యులందరూ పాల్గొని విద్యార్థులకు ఉత్సాహాన్ని నింపారు.